రండి బాబు, డిటిడబ్ల్యూ.
సీతారామరాజు గారి జయంతి కార్యక్రమం కోసం మనం ఇక్కడ కలిశాము. వారు పద్మనాభం మండలం, విశాఖపట్నం జిల్లా పండ్రంగి గ్రామంలో పుట్టారు. ఆ తర్వాత ఒక ఇరవై ఆ ప్రాంతాల్లో వయసులో యావత్ భారతము కూడాను సంచారం చేసి మహాత్ముడి యొక్క ప్రేరణతో స్థానికంగా అక్కడ కొండజాతి వాళ్ళ మీద చేస్తున్నటువంటి, బ్రిటిష్ వాళ్ళు చేస్తున్నటువంటి దురాగతాలకు వ్యతిరేకంగా వాళ్ళకు అండగా నిలబడ్డారు. చేసినటువంటి ఒక మార్గదర్శి ఆయన.
వ్యతిరేకంగా పోరాడారు. వీరు ప్రజలు గౌరవంగా మన్యం.
డిఆర్ఓ గారు, అలాగే డిస్ట్రిక్ట్ టూరిజం నుంచి మనకి అందరూ కూడా మనకి ఇప్పుడు మనం ఒక స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఒక రెండు మూడు విషయాల గురించే మనకి మనం మాట్లాడగలిగింది ఉంటుంది. దాంట్లో అలాగే మనకి ఒక మన ఒక పాత్ర ఏంటి, భారతీయులుగా మనకి స్వతంత్రత ఉండాలి, అభిరుచి అంటే భావం ఎక్స్ప్రెస్ చేయడానికి ఒకటి, ఇలాగా మనకి చాలా మంది కూడా మనకి పోరాటం చేయడం జరిగింది అగేన్స్ట్ బ్రిటిష్ అని. సో ఇందులో భాగంగా మనం ఇక్కడ వాళ్ళ జీవన చరిత్రని ఆల్రెడీ డిఆర్ఓ గారు చెప్పారు, టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ప్రతాప్ గారు చెప్పారు. సో ఇప్పుడు మనం తీసుకెళ్లాల్సింది ఏంటంటే వాళ్ళ ఒక ఆశయాన్ని, వాళ్ళ ఒక భావాన్ని మనం ఒక కాన్స్టిట్యూషన్ గా తీసుకోవడం జరిగింది. కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఆల్రెడీ దాన్ని యాజ్ కాన్స్టిట్యూషన్ కూడా ప్రియంబుల్లో కానీ కాన్స్టిట్యూషన్ లో డిఫరెంట్ ఆర్టికల్స్ లో కానీ అవన్నీ కూడా ఇంక్లూడ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మనం కూడా ముందుకు తీసుకెళ్లేటప్పుడు మనకి వాళ్ళ ఒక ఆశయాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.